అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం పదిహేనవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలుగానే శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు కీలక అంశాలలో పెద్దలను సంప్రదిస్తారు అదృష్ట ఫల సిద్ధి ఏర్పడుతుంది కార్యసిద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో సఖీతిగా వ్యవహరిస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి లాభదాయకమైనటువంటి కాలం చెప్పవచ్చు వ్యాపారంలో ఒత్తిడి లేకుండా నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు చేస్తాయి దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు పూర్తి చేస్తారు నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది ప్రణాళికలతో అనుకూలత ఏర్పడుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలను సాధిస్తారు అప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారంలో జాగ్రత్తలను తీసుకుంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు సమర్థవంతంగా పనిచేసి అధికారుల మన్నలను ఏర్పరచుకుంటారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు ప్రారంభించినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు మనసు ప్రశాంతంగా ఉంటుంది కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి భూ సంబంధిత యోగాలు లాభిస్తాయి పెట్టుబడుల లాభాన్ని అందిస్తాయి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగులో ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు కీర్తి ప్రతిష్టలు పేరు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగను కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగిన ఖర్చులు తొలగున అధికారులతో జాగ్రత్త వహిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగిన ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యల తొలగిన మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఎంత కృషి చేస్తే ఎంత ఫలితం ఏర్పడుతుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు కీలక సమయాలలో బుద్ధిబలంతో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా అప్రమత్తంగా ముందుకు సాగుతారు అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది కుటుంబ సభ్యులతో అవగాహనతో ఉంటారు ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా పనిచేస్తారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుమతుల సలహాలు మేలు చేస్తారు ఆనందంగా పనిచేస్తారు మీ యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు ఆటంకాల తొలగిన ఒక వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తొలగిన వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ప్రయత్న పూర్తి చేస్తారు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దూరపు నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో గృహమున సహితిగా వ్యవహరిస్తారు ఉద్యోగమున అధికారుల ఆదరణ ఆర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగున స్నేహితుల నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది నూతన వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాలలో ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది దూరపు బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది ఆర్థికంగా ఎదుగుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారం సజావుగా సాగున ఉద్యోగమున జీతపద్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున వృత్తి వ్యాపారంలో నూతన లాభాలు ఏర్పడిన నిరుద్యోగులకు ఉద్యోగం అవకాశాలు లభిస్తాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది